హలో వ్యూవర్స్, నాతో పాటు ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా వచ్చేయండి వచ్చేయండి. ఎక్కడికి అంటే మన శ్రావణి వస్త్రాస్కి, మన గుంటూరులో అనమాట. అడ్రస్ అంతా వీడియోలో క్లియర్గా ఉంటుందండి. అండ్ వీరికి ఇన్స్టా పేజ్ లింక్ ఉంది, అస్సలు మిస్ అవ్వకుండా ఫాలో అయిపోండి. అలానే యూట్యూబ్ ఛానల్ ఉంది, అలానే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, డిస్క్రిప్షన్ ఖచ్చితంగా చూసేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే వీడియో ఒక్క ఆఫర్ కాదండి, వీడియో స్టార్టింగ్ ఆఫర్ కాదు. ఇక్కడ నుంచి వీరి దగ్గర వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఆఫర్ వీడియోస్ ఏముంటాయి, స్పెషల్ కలెక్షనే ఉంటుంది. ఏంటి బోటిక్ డిజైన్స్ ఇంత తక్కువ ప్రైజెస్కి దొరుకుతాయా, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అని మీరైతే ఖచ్చితంగా అనుకుంటారు. అండ్ నేనైతే వీడియోలో చాలా మంచి మంచి కలెక్షన్ మీకోసం తీసుకొచ్చేసాను. 1 సెకండ్ కూడా లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాము.
Welcome back to our channel JOY'S TRENDS Vlogs. మనమైతే ఉన్నామండి కొత్త ప్లేస్లో అనమాట. నేను ఎక్కడికైనా కొత్త ప్లేస్కి వచ్చానంటే నాతో పాటు మన వ్యూవర్స్ కూడా వచ్చినట్టే. ఈ రోజైతే బెస్ట్ వీడియో అండి, చాలా best video. Boutique style designer tops, boutique style మనకి 2 పీస్ సెట్స్, బొటిక్ స్టైల్లో మనకి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఎందుకు ఎక్కడో ఎక్కడో అని మాత్రం అనుకోవద్దండి, మన గుంటూరులోనే 2/17, 2/14, 2/14. అండ్ మనకి ఎస్బీఐ ఎదురుగానే మనకైతే వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట, శ్రావణి వస్త్రాసు. అండ్ వీరికి వచ్చేసరికి ఇన్స్టా పేజ్ కూడా ఉంది, అండ్ ఫాలో అవ్వండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మన ఫస్ట్ వీడియో యాజ్ యూజువల్ గానే సపోర్ట్ అయితే చేయండి. ఈ రోజు కలెక్షన్ అయితే సూపర్ ఉంది. అండ్ ప్రత్యేకంగా చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చి మనకు వచ్చేసరికి సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టేశారు. అండ్ కలెక్షన్ మాత్రం చూడండి చూడండి ఎంత కలెక్షన్ ఉందో. ఇదంతా కూడా ఈరోజు మన వీడియోలో షేర్ చేయబోయే కలెక్షన్ లో ప్రైజెస్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి heavy heavy party wear dresses ఉన్నాయి. అలానే రోమన్ షిమ్మర్లో మనకి డిజైన్స్ ఉన్నాయి. అలానే మనకి కూల్ కలర్స్ ఉన్నాయి. అలానే మనకి మంచి మంచి లాంగ్ ఫ్రాక్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలాంటి షేడెడ్స్ బొటిక్ స్టైల్స్ అయితే ఉన్నాయన్నమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇదైతే లాంగ్ ఫ్రాక్, నేను ఎక్కువ ఇలాంటివి వేరప్ చేస్తూ ఉంటాను, కానీ వీటిల్లోనే మనకి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. ఇవన్నీ కూడా బోటిక్ స్టైల్ అని చెప్పాను కదా. ప్రైజెస్ బోటిక్ మగ్గం అంటే ఎక్కువ ఉంటాయి అని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ ఈ రోజు మీకు అర్థమవుతుంది ఇంత తక్కువ ప్రైజెస్ కూడా కలెక్షన్ వస్తుందా అని చెప్పేసి. సో మీరు నాతో పాటు వీడియోలోకి అయితే వచ్చేసేయండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. అలానే మీకు వచ్చేసరికి ఏదైనా హోల్సేలర్స్ కాంటాక్ట్ అయితే కూడా ఇంకా మంచి కలెక్షన్, కొంచెం రీజనబుల్. రీసెల్లర్స్ ఎవరైనా, హోల్సేలర్స్ రీసెల్లర్స్ ఎవరైనా కాంటాక్ట్ అయితే వారికి వచ్చేసరికి తక్కువ ప్రైస్ కూడా కొంచెం కొంచెం లెస్ అయితే చేస్తారనమాట. ఇన్ని చెప్పి అండ్ ప్రొపరేటర్ గారిని పరిచయం చేయకపోతే బాగోదు కదా, అది మిస్సింగ్ గా ఉంటుంది కదా. సో ఇదిగోండి శ్రావణి గారు. Hi madam.
Hi madam.
Hi, Thank you, thank you so much.
Nice to meet you. Hi అండి అందరికీ. నేనైతే రీసెంట్గా స్టార్ట్ చేశాను బిజినెస్ అనేది, అండ్ మేడంతో స్టార్ట్ చేశాను. ఇంకా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే కలెక్షన్ ఇంకా తెస్తూ ఉంటాను. ఏదైనా మనకి ఎప్పుడైనా ఫ్రీ షిప్పింగ్, లో ప్రైజెస్లో బొటిక్ స్టైల్ అనేది ఉంటుంది. అండ్ ఫ్రాక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఇష్టాలు వచ్చాయని మా దగ్గర ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే డిఎం చేయండి. నా పేజ్ ఇన్స్టా పేజ్ వరకు Sravani Vastras, and group WhatsApp group link కూడా దానిలో ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు. రీసెల్లర్స్ కూడా ఫాలో చేయండి. డైలీ వాళ్ళకి ఏదో ఒకటి ఆఫర్స్ ఇస్తాను, గివ్ అవేస్ కూడా ఇస్తానండి. Thank you.
Wow, ఇన్ని ఆప్షన్స్ ఇచ్చారంటే అసలు మనం మిస్ అవ్వచ్చా? వెంటనే అయితే పేజ్ అయితే ఫాలో కొట్టేసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వీడియోలో మన ఫస్ట్ అయితే లాంగ్ ఫ్రాక్స్తో కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. అది కూడా వెస్ట్రన్ అనమాట. అస్సలు ఎన్ని ట్రెడిషన్స్ ఉన్నా కూడా మనకు వచ్చేసరికి వెస్ట్రన్ గా ఉంది.
ఇక్కడ చూసావా, ఇది గ్రిప్స్ ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ
సో మనకి షోల్డర్ పార్ట్ దగ్గర గ్రిప్ అయితే వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇలా వస్తుంది అనమాట హ్యాండ్.
చీతా డిజైన్ ఫుల్ క్రేజ్ అసలు.
ఈ నెక్ కూడా చాలా డిఫరెంట్ నెక్.
అవును,
ఒకసారి ఈ నెక్ ఇలా చూడొచ్చు, ఇట్లా డిఫరెంట్ గా, అంటే వీ నెక్ అయితే కాదు, ఇలా వచ్చి ఇలా వస్తుంది అనమాట.
కాదు కాదు, ఏదో స్టార్ వి లాగా వచ్చింది.
దీప మనం దీప్ ఉంటది కదా అట్లా అనమాట.
ఫ్యాబ్రిక్ కూడా చాలా మందంగా అయితే ఉందన్నమాట.
అవును, Front back same as it is ఇలానే వస్తుంది డిజైన్ అయితే మాత్రం.
Cheetah design highlighted, super.
చాలా లాంగ్ లుక్ అయితే ఇంకా చాలా బాగుంది. Only 550 rupees free shipping.
అన్నీ M to double XL.
ఇందులో M to double XL ఉందా madam?
So M L XL double XL అనమాట.
Okay, 2XL sizes,
combo set అయితే అవైలబిలిటీలో ఉంది. నేను ఇంకా ఓన్లీ ఎక్సెల్ సైజ్ ఒకటే ఉందేమో అనుకున్నాను.
M to double XL.
M to double XL అయితే ఉంది. Super awesome. Only 550 rupees, single కూడా ఫ్రీ షిప్పింగ్. ప్రైస్ చేంజ్ అవుతుంది అనమాట. ఇది కూడా మనకి అంబ్రెల్లానే.
So next కలెక్షన్ అసలు వాటికనైతే కాదండి, ఇదంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్.
అవును
మనకి ఫ్యాబ్రిక్ మీద మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఎంత స్ట్రాంగ్గా ఉందో ఫ్యాబ్రిక్. కింద అయితే మనకి excess first of all frock look ఇచ్చారు.
అవును. సో ఒకసారి నెక్ ప్యాటర్న్ కూడా ఒకసారి చూపించేసి, మొత్తం కూడా ఇట్లా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ టైప్ అయితే వచ్చింది.
ఫ్రాక్ లుక్. ఇప్పుడు నెక్
కలర్ కూడా చాలా బాగుంది కదా కలర్ ఒకసారి.
సూపర్ ఉంది. డార్క్ రామా గ్రీన్ అనమాట.
అవును, రామా గ్రీన్.
3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అసలు వీటిలో ఇంకా మేడం సైజెస్ ఏంటి madam?
ఇది కూడా M to double XL.
Medium, large, XL, 2XL sizes అనమాట.
So మనం ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అని చెప్తున్నాం కదా, సో ఒకసారి పీసెస్ కూడా చూపించేద్దాము. M L XL double XL అనమాట. ఇదిగో
4 సైజెస్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి కేవలం
650 free shipping, 650.
free షిప్పింగ్తో ఇలాంటి బొటిక్ స్టైల్ ఎంబ్రాయిడింగ్ ఫ్రాక్ మనకు వచ్చేసరికి శ్రావణి వస్త్రాస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
So quality base అయ్యి ఉందన్నమాట.
Guntur క్వాలిటీ సూపర్ ఉంది.
క్వాలిటీ ఒకసారి మీరు చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇదంతా కూడా మనకి ఇన్నర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
అవును.
Next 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 madam,
so next కూడా 650 రూపీస్ లో ఇంకో beautiful design.
same price, pure Kota శారీయే రాదండి మనకి 650లో. అలాంటికి మనకి ప్యూర్ కోటాలో మనకు వచ్చేసరికి ఇదిగోండి ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ చేసి అనమాట. లైనింగ్ ప్రొవైడ్ చేసి వీ నెక్తో అండ్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారు.
చిన్న కుచ్చు.
ప్లెజెంట్ కలర్ అండి, ప్లెజెంట్ ప్లెజెంట్ కలర్ అనమాట.
అవును,
చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ చిలక పచ్చ కలర్. ప్రైస్ ఎంత మేడం?
సో చాలా బాగుంది. ఇది కూడా 650 rupees, M to double XL. ఇది కూడా మనకు వచ్చేసరికి
Okay, medium, large, XL, 2XL, same price,
2XL అనమాట. Same price 650 free
Same price.
same.
shipping.
Okay madam.
పట్టులో వస్తుంది. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది.
అంటే ఏంటంటే ఫ్రాక్స్లో పట్టు స్టైల్ కావాలనుకునే వాళ్ళకి ఈ స్టైల్ అనమాట.
అవును. సో ఇది కూడా మీరు చూసారా, XXL size open pick చేసింది వచ్చేసరికి XXL.
Super.
And hand కూడా వచ్చేసరికి బుట్ట, అంటే కస్టమైజేషన్ అని మిందా చెప్పావు కదా నువ్వు, బొటిక్ స్టైల్లో ఉన్న లాంగ్ ఫ్రాక్స్ అని చెప్పేసి బాగుంది.
బోటిక్ స్టైల్ అన్నీ కూడా బోటిక్ స్టైలే.
ఇది కూడా so cute. And front back కూడా బుట్ట వస్తుంది. ఇది కూడా 650 free shipping.
బొట్టు maroon super.
So long looking గా ఒక స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి. సో నెక్స్ట్ వన్, ఇందాక నువ్వు పెట్టావు కదా అదే పీస్.
సో నెక్స్ట్ పీస్ అనమాట, బ్యూటిఫుల్ స్కై బ్లూ.
ఏ ఫ్యాబ్రిక్ ఇది?
అండ్ మనకి ఇది డిఫరెంట్, మనకి వచ్చేసరికి పాప్కార్న్లో క్రష్ వచ్చింది చూడండి, చాలా బాగుంది.
పాప్కార్న్ లో రయాన్ టైప్ మెత్తగా ఉంది. ఇది అంబ్రిల్లా కాదండి. దీనికి వచ్చేసరికి మనకి ప్యాంట్ కూడా వచ్చింది.
బాటమ్ వచ్చిందా?
అవును, ఇవన్నీ కూడా చాలా classy items అన్నమాట.
Okay okay, 2 పీస్ సెట్ అనమాట.
డైలీ వేర్ పర్పస్ కి చాలా బాగుండిద్ది. ప్యాంట్ కూడా సేమ్ అదే క్వాలిటీతో వచ్చింది. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన వచ్చేసరికి L size, L size width వచ్చేసరికి ఇలా ఎక్సెల్ అంత విడ్త్ అయితే వచ్చింది.
మేడం ఏమేమి sizes ఉన్నాయి madam?
V neck, M to double XL ఉంది,
M to double XL, M to 3XL.
M to 3XL ఉందా?
3XL దాకా ఉంది. అవునవును,
క్యాకా super. Price
650.
650
650 rupees only అనమాట. Medium, large, XL, 2XL.
2X.
Next madam.
ఇది కూడా ఫ్రాక్ అండి, raw silk with flower designs తో ఇచ్చేసారు. ఇదంతా బొటిక్ స్టైల్ అండి. నీ లెంత్ వరకు వస్తుంది మనకి వేసుకుంటే.
నీ లెంత్ వరకు వస్తుంది మేడం.
అండ్ వెనకాల బ్యాక్ కూడా ఉంటుంది మేడం.
ఈ వరకు ఫ్రంటేనా? బ్యాక్ కూడా మనకు వచ్చరికి ఇంత.
అండ్ టాజిల్స్ కూడా ఇచ్చారు.
ఓకే, ఏంటి టాజిల్స్ వదిలిపెట్టకుండా టాజిల్స్ మీద కూడా వర్క్ ఇచ్చారు మొత్తానికి.
అండ్ వీ నెక్ వస్తుంది, చాలా బాగుంటుందండి. బుట్టా హ్యాండ్స్ వేసుకుంటే షార్ట్ బుట్టా హ్యాండ్స్ కూడా వస్తాయి.
అవును,
M to double XL price వరకు జస్ట్ 650 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping. Madam ఇంతకీ సైజెస్ ఏమేమి ఉన్నాయి madam?
M to double XL madam, XL.
Medium, large, XL, 2XL, just 650 rupees. Next next next.
Christmas కి ఇప్పుడు ఇంకా వస్తాయి ఈ స్టాక్, ప్రజెంట్ ఇది ఒకటే ఉంది.
Okay, cream మీద
white frock అండి, విత్ రెడ్ క్రీమ్ రెడ్ ఫ్లవర్స్ తో ఇచ్చేసారు. వీ నెక్, ఇది కూడా 3/4 హ్యాండ్స్ ఎలాస్టిక్,
ఇక్కడ ఎలాస్టెడ్ ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్కి లైనింగ్ లేదు కానీ మనకి నెక్ నుంచి బాటమ్ వరకు లైనింగ్ ఉంది.
బాటమ్ వరకు లైనింగ్ ఉంటుంది. ఏదైనా నీ లెంత్ వరకు వస్తుంది, ఫుల్ గేరా వస్తుందండి.
Okay madam, super.
Back దీనికి కూడా టాజెస్ ఇచ్చారు.
ఎంత మేడం ప్రైస్?
ఇలా ఉంటుందండి over look. 650 free shipping.
650 free shipping. Sizes?
M to double XL
Okay madam.
Lining అవుతుంది. మల్మల్ కాటన్.
Mulmul కాటన్లో
అందరూ సింగిల్ షేడే తీసుకొచ్చారు, నేను డ్యూయల్ షేడ్ అండి.
అసలు ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
ఎంబ్రాయిడరీ వర్క్ 650 అండి, ఛాలెంజింగ్ ప్రైస్. చాలా మంది చాలా ఉన్నాయి, చూసుకొని చెక్ చేసుకోండి.
ఛాలెంజింగ్ అసలు. లైనింగా మేడం?
ఫుల్ ప్యూర్ లైనింగ్ ఉంటుందండి.
విత్ ప్యూర్ లైనింగ్ అసలు, విత్ లైనింగ్.
బుటా హ్యాండ్స్ వస్తుంది ఇక్కడ. ప్రైస్ వచ్చి 650 రూపీస్. దీనికి కూడా టాజెస్ ఇచ్చేసారు.
టాజిల్స్ ఇచ్చేసారు.
Free shipping.
Very very nice.
Sizes M to double XL.
M to XXL, very reasonable prices. And Guntur 2/14 Brodipet, Sravani Vastras.
14 Shravani Vastras.
Really really మేము హ్యాపీగా ఫీల్ అవ్వాలి ఇంత మంచి బొటిక్ షాప్ మాకు పరిచయమైనందుకు. ఇంకా కలెక్షన్ ఉంది చూద్దాము.
Full frock Kalamkari Shobharani, Kalamkari cotton లో వస్తుంది.
okay,
బుట్ట హ్యాండ్స్ వస్తాయి మొత్తం కూడా.
బుట్ట హ్యాండ్స్
3XL size ఇది.
3XL సైజా?
So
3XL, 4XL, 5XL, M to double XL, M to 5XL అండి.
Super super.
M to 5XL దాకా అనమాట. M, L, XL, double XL, 3XL, 4XL, 5XL దాకా అయితే ఉందన్నమాట.
5XL వరకు.
సో లాంగ్ లుకింగ్ చాలా బాగుంది.
ఇంకేమైనా స్పెషల్స్ ఉన్నాయా ఇందులో?
సో ఇది వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా మనకి, 650 free shipping. And lining కూడా కింద దాకా వస్తుంది, లైనింగ్ వస్తుంది మీకు.
విత్ లైనింగ్ ఉందన్నమాట.
పైన కూడా ఇక్కడ లైనింగ్ అయితే ఉంటుంది నీట్ గా.
Super super.
Only 650 rupees. Plus size అయినా అదే ప్రైస్ మేడం?
ప్లస్ సైజ్ అయినా అదే price.
3XL నుంచి కూడా 650 ఏనా?
All over India free shipping.
All over India free shipping.
Really కదరా, 650కి ప్లస్ సైజ్ ఇచ్చి విత్ లైనింగ్తో ఇంత హెవీ క్వాలిటీ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం నాకు నిజంగా ఒకటి కొట్టండి, ఐఫై కొట్టండి మీరు.
అవును, సూపర్ అసలు. అవును, చాలా ఐఫై అంట కొట్టండి.
Super, really nice.
Next
ఏ georgette,
ఇది కూడా M to 5XL.
Georgette ఎంత బాగుంది చూడు అసలు.
అబ్బా
Step by step.
cool colour Super ఉంది అసలు. ఇలా స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ చేయించాలంటే ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది.
ఫ్యాబ్రిక్ ఎక్కువ పడితే స్టిచ్చింగ్ కూడా ఎక్కువ.
అదొకటి నీకు ఇది గుర్తుందా?
Korean collar మనకి బాగా.
Korean collar నువ్వు నచ్చి పెట్టించుకున్నావు కదా ఒక డ్రెస్ కి చీతాకి.
అవునవును.
హ్యాండ్ కూడా వచ్చేసరికి 3/4 హ్యాండ్ అయితే వస్తుంది. హ్యాండ్ కింద మనకి ఇలా ఫినిషింగ్ అయితే ఉంటుంది.
సూపర్.
ఇది కూడా సేమ్ మీకు బ్యాక్ వచ్చేసరికి జిప్ అన్నమాట.
ఏ జిప్ వచ్చిందా?
ఇట్లా జిప్ అయితే వచ్చింది.
ఫినిషింగ్ బాగుంటుంది జిప్లో.
అన్ని కూడా బొటిక్ స్టైల్ కాబట్టి మనకి అవుట్ ఫిట్స్ అన్ని కూడా బొటిక్ లుక్కే ఉంటాయి అన్ని కూడాను.
అవును, ఎవ్రీ డిజైన్లో ఏదో ఒకటి మీరు చేయించిన విధానం తెలుస్తుంది. అండ్ బ్యూటిఫుల్ వర్క్ అండ్ మనకి లైనింగ్ అనమాట.
ఇది కూడా మనకి 3XL, 4XL, 5XL, 6XL తో పాటు M to XXL కూడా అవైలబిలిటీ ఉంది. Only 650.
Free shipping.
కొంచెం వెస్టర్న్స్ ప్లస్ సైజ్ వాళ్ళకి చాలా మంది అడుగుతూ ఉంటారు కదా అసలు.
చాలా మంది అబ్బా నీళ్ళలో ఉంటారు.
ఇంకా చెప్పాలంటే మన జాయ్స్ ట్రెండ్స్ లో అయితే ఇంకా అడుగుతూ ఉంటారు శోభ గారు తీసి పెట్టండి అని.
అవును.
సో వాళ్ళ కోసం one more beautiful 2 pieces అయితే చూపించాం ప్లస్ సైజ్ లో.
ఓకే.
సో నెక్స్ట్ వన్ ఇంకొకటి చూపిద్దాము. వెస్టర్న్ లో black colour.
Black theme
Yeah, black colour western లో అది కూడా.
super super super.
ఇది వచ్చేసరికి ఇప్పుడు బాగా ఇలా లైన్స్ హైలైట్ అవుతుంది కదా, ఇట్లా లైన్స్ వచ్చి.
అవునవును.
ఇదేంటంటే why neck వచ్చింది, వీ నెక్ అయితే కాదు, why neck తో అది కూడా మనకి ఎక్సెల్ సైజు, ఇలా బెల్ట్ మోడల్ అన్నమాట.
సూపర్.
సో నాకు సైజెస్ మేడం ఇందులో ఇది కూడా మనకి
M to XXL.
M to XXL.
M to XXL. Hand ఎలా వచ్చింది తెలుసా, ఫ్లఫీలా వచ్చింది ఇట్లా.
Puffy hand వచ్చిందా?
అండ్ లోపల కూడా లైనింగ్ అనమాట. ఇదిగో lining, Over lock కూడా ఉంటుంది, బ్రాండ్ ఐటమ్ కాబట్టి.
Super super super.
ఇది కూడా 650 free shipping, M to XXL, M to XXL అయితే వస్తుంది.
650 free shipping. Okay
సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అయితే రెడీ చేశాను మేడము.
okay okay.
ఇదిగో ఇది వచ్చేసరికి పింక్ కలర్ వచ్చింది,
Dark colour and traditional colour అన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మల్మల్లా మేడం, ప్యూర్
మల్మల్ కాటన్.
మల్మల్.
మల్మల్లో.
సో ఫస్ట్ కింద ఫ్రాక్ అంతా హైలైట్ చేసేసి ఒకసారి మనకి విత్ అంతా కూడా ఇక్కడ వర్క్.
ఇదిగో సూపర్ కవర్ చేసేసా.
ఇదిగో ఒకసారి మొత్తం కూడా
దానిలో కలర్స్ కూడా ఉంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
కలర్స్ ఉన్నాయా madam? Sizes madam?
hand ఇది ఫుల్ హ్యాండ్ చూసావా, 3/4 హ్యాండ్ కాదు, ఇది ఫుల్ హ్యాండ్ వస్తుంది ఇది.
షోల్డర్ దగ్గర నుంచి. అవును,
సో ఫుల్ హ్యాండ్ వస్తుంది. దీంట్లో అనదర్ కలర్ కూడా ఉంది.
ఈ పింక్ ఉంది. అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి
ఇవన్నీ కూడా సేమ్ మనకి సైజ్ ఏంటి,
M to double, only XXL
only XXL.
ఇది ఇంకా స్పెషల్.
XXL లో పింక్ చూసా కదా, ఇది ఇంకోటి వచ్చేసరికి సంపంగి గ్రీన్, సంపంగి గ్రీన్.
సంపంగి గ్రీను,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది రమ్మ గ్రీన్ కదా.
డార్క్ రామా గ్రీను.
సో ఎన్ని కలర్స్ ఉన్నాయి మొత్తము?
3 కలర్స్ చూపించావు.
3 కలర్స్.
విత్ 3 కలర్స్ కూడా సైజ్ వచ్చేసరికి 2XL.
XXL. Open pick XXL, ఇది XXL, ఇది XXL.
Okay, nice.
But price 650 free shipping.
Price ఏమైనా మారిందా? Super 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 అండి. 2XL సైజులు ఇంత హెవీ మల్మల్లో ఇంత హెవీ వరకు అస్సలు మిస్ చేసుకోవద్దండి.
So outfit చాలా బాగుంది కదా, సో చాలా బాగుంది.
వచ్చేసరికి లో ప్రైస్లో అనమాట. 250 రూపీస్ అండ్ 350 రూపీస్లో, అలానే 400 రూపీస్లో మనం వచ్చేసరికి సమ్ టాప్స్, అలానే 2 పీస్ సెట్స్, అలానే కార్డ్ సెట్స్ కూడా షేర్ చేస్తున్నాం. ఏం తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి ఈ కార్డ్ సెట్ చూడండి, మనం ఎం సైజ్ లో ఓపెన్ చేసాము. అండ్ మనకి కాలర్ నెక్, నెక్ దగ్గర నుంచి ఫుల్ వర్క్ అండి కింద వరకు. అలానే మనకి వచ్చేసరికి ఇలా సైడ్ కట్స్ అయితే వస్తాయి. విత్ మనకి వచ్చేసరికి ఇట్లా మనకి కార్డ్ సెట్ కాబట్టి బాటమ్. మేడం సైజెస్ ఏమేమి ఉన్నాయి?
M to
Medium, large, XL, 2XL size, just ₹400 free shipping అనమాట. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ పీస్ చూద్దాము. And beautiful beautiful green colour. And మనకి అంతా కూడా batik design and mushroom batik design with మనకి సేమ్ కలర్ లో బాటమ్ అనమాట. రేయాన్ లోనే చాలా హెవీ క్వాలిటీ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్. మేడం, ఇది కూడా సైజ్ M to XXL. Medium, large, XL, 2XL, beautiful చిలకపచ్చ green అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ₹400 and free shipping అయితే ఉంటుంది. And one more beautiful chocolate colour and మనకి మెహందీ గ్రీన్ షేడ్. ఇవన్నీ చూడండి, మనకి ఇలా బ్రాండెడ్ లో అయితే ఇస్తున్నారు. ఇది మనకి ఇలా వి షేప్ అండ్ సీక్వెన్స్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి బాటమ్ అనేది కార్డ్ సెట్ కాబట్టి మనకి సెల్ఫ్ కలర్ లోనే ఉంటుంది. విత్ మనకి medium, large, XL, 2XL sizes లో ఇదే కలర్ అయితే ఉంటుంది అనమాట. ₹400 free shipping. ఓ, ఇది హ్యాండ్స్ కూడా మనకి సీక్వెన్స్ వచ్చిందండి నెక్కి. Okay.
Neck, V neck.
And beautiful beautiful bottle green. And మనకి ఇది హై కాలర్ నెక్ అయితే వచ్చిందనమాట. చాలా డిగ్నిటీగా ఉంది. ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా అండ్ క్రేప్ అయితే వచ్చింది and with lining. And buttons వచ్చేసరికి రిమూవబుల్ బటన్స్. ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ మాత్రం లైనింగ్ లేదు. And bottom of the part అనమాట. రియల్లీ నైస్ కలర్ అయితే ప్లెజెంట్ గా అయితే ఉంది. విత్ మనకి వచ్చేసరికి లైనింగ్ అయితే అవైలబిలిటీలో ఉంది. లో different designs, ₹350 free shipping అయితే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసరికి madam sizes?
Only 3XL, XXL madam.
2XL, 3XL special, beautiful orange. And మనకి వచ్చేసరికి సైడ్ కట్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. Just ₹350 free ship, sorry అండి, ₹350 free shipping. And మనకి వచ్చేసరికి లావెండర్, డార్క్ పర్పుల్, చాలా traditional colour, 3/4 hands. Sizes madam?
M to XXL.
Medium, large, XL, 2XL, ₹350 and మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. హెవీ వాటికన్ మెటీరియల్ ఇది madam sizes?
XXL, 3XL.
ఇది కూడా మనకి వచ్చరికి ఇందాక మనం చూసిన ఆరెంజ్ స్టైల్లోనే ఉందండి. 2XL size, 3XL size మనకి విత్ లైనింగ్ అయితే వచ్చిందనమాట, కాటన్ లైనింగ్. ఇది మనకి వచ్చరికి టాప్ కూడా కాటన్ టాప్, ఓన్లీ టాప్. దీనికి బాటమ్ దుపట్టా ఏముండవు అనమాట. సింగిల్ టాప్. అండ్ మనకి హ్యాండ్స్ లూజ్ కూడా 2XL, 3XL వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ₹350 free shipping. And same స్టైల్లోనే మనకి లావెండర్ కూడా ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది కూడా మనకి 2XL size, 3XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
3XL size.
₹350 free shipping అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 3XL, 4XL, 5XL, 5XL వరకు.
3XL to 5XL. 5XL.
అండ్ నెక్ వచ్చేసరికి మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుందండి. షిమ్మరు అండ్ మనకి ఆర్గంజా షిమ్మరు విత్ లైనింగ్ అయితే ఉంది. ఇదే కలర్ లో మనకి 5XL వరకు అవైలబిలిటీలో ఉంది. ₹350 free shipping. ఇది వచ్చేసరికి ఓన్లీ ₹250 అండి.
3XL to 5XL.
3XL, 4XL, 5XL plus sizes అయితే ఉందన్నమాట. నెక్ వచ్చేసరికి మనకి ఇలా హయాతి డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి బాందిని, ఓన్లీ ఈ కలరే. 3XL, 4XL, 5XL అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ₹250 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి మన next collection 3 piece party wear designs అయితే చూద్దాము. మన కలెక్షన్ వచ్చేసరికి 3 పీస్ సెట్స్ అండి. అండ్ మనకి వచ్చేసరికి రోమన్ షిమ్మర్ లో చాలా హెవీ పట్టు క్వాలిటీ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి మగ్గం వర్క్, చాలా హెవీగా మనకి మగ్గం వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అండి. Super super. And మనకి వచ్చరికి ఫుల్ హ్యాండ్స్, విత్ మనకి లైనింగ్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి బాటమ్.
బాటమ్ కూడా సేమ్ అదే క్వాలిటీ అన్నమాట.
సేమ్ క్వాలిటీలో మనకి బాటమ్ ప్రొవైడ్ చేశారు. Sizes madam?
M to double X.
Medium, large, XL, 2XL. Dupatta చాలా బాగుంది. సేమ్ రోమన్ షిమ్మర్లో పెద్ద దుపట్టా అన్నమాట. చాలా పెద్ద దుపట్టా అయితే వచ్చింది. ఎంత madam price?
999 madam.
999 with Free shipping అయితే వచ్చింది.
Free shipping.
And next.
So next colour అది.
బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి చిలకపచ్చ గ్రీను. సో ఇదంతా కూడా నెక్కు వచ్చేసరికి కంప్లీట్ కంప్యూటర్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ మీద కూడా అండ్ మనకి బార్డర్ మీద కూడా విత్ మనకి వర్క్ మీద మళ్ళీ సీక్వెన్స్ వచ్చినాయి.
ఇలా సీక్వెన్స్. ఇది కూడా వచ్చేసరికి దీనికి బుట్ట బుట్ట దుప్పటా వస్తుంది.
సో మనకి డిజిటల్ విత్ మనకి బుటా దుపట్టా.
ఇలా బుట్టా వచ్చిందంటే మనకి దుప్పటా అనేది ఆగిద్ది అనమాట. సో ఇదే కలర్ ప్యాటర్న్ లో
ఇదంతా కూడా మనకి పట్టు బుట్ట, బార్డర్ కూడా పట్టు బుట్ట వచ్చింది బాటమ్.
ఇవన్నీ కూడా M to XXL, 999 free shipping, single కూడా.
సో బ్యూటిఫుల్ గడప ఎల్లో కలరు చాలా బాగుంది విత్ లైనింగ్. అండ్ మనకి నెక్కి పింక్తో హైలైట్ చేశారు.
So pink pant
So bottom అనమాట.
అండ్ దుప్పటా వచ్చేసరికి ఇలా
అలానే మనకి వచ్చరికి డిజిటల్ అండ్ మనకి వచ్చరికి మూంగా స్టైల్లో దుపట్టా వచ్చింది.
చాలా పెద్దది,
చాలా పెద్ద దుపట్టా, బాగుంది పీస్ అయితే.
టూ సైడ్స్ వస్తుంది, మనం సింగిల్ సైడ్ కూడా వేయచ్చు అనమాట.
999 free shipping.
So next colour వచ్చేసరికి బచ్చల పండు కలర్. ఇది కూడా మొత్తం ఇట్లా జర్దోసి వర్క్ ఉంది, ఇది ఉంది కదా జెరీ వర్క్ టైప్ అయితే వస్తుంది. క్లాత్ కూడా డిఫరెంట్. అండ్ దీని ప్యాంట్ వచ్చేసరికి సెల్ఫ్. దీని dupatta వచ్చేసరికి ఏమో మనకి టై అండ్ డైలో షుబూరిలో వస్తుంది.
Self bottom,
ఇట్లా
chiffon and tie and dye.
Tie and dye వచ్చింది అనమాట. ఇట్లా బాగుంది, పార్టీ వేరు, ఏ లుకింగ్ అయినా సూపర్ ఉంటది అనమాట. So next colour orange.
చాలా బాగున్నాయి pieces. sizes ఏమున్నాయి?
M to double X.
M to double XL అన్ని M to double X.
Okay
ఇప్పుడు చూపించే అన్ని కూడా M to double XL 999. ఇది అంబ్రిల్లా, 3 పీస్ సెట్ లో అంబ్రిల్లా హెవీ work వస్తుంది.
okay, beautiful orange.
ఇది హ్యాండ్, దీనికైతే సెల్ఫే.
Okay, neck
కానీ దీని స్పెషల్ వచ్చేసరికి సెంటర్ కట్ వచ్చి స్పెషల్ మాత్రం దుప్పటా.
మిడిల్లో సెంటర్ కట్. సో మనకి సెల్ఫ్ బాటమ్ వచ్చింది, కంప్లీట్ కాంట్రాస్ట్లో క్వైట్ మనకి పక్కా.
బయట అయితే 1299 ఉంది. ఇది లిటరల్లీ చెప్పాలంటే 1299 అంబ్రిల్లా కాబట్టి మనకి జస్ట్ 999 రూపీస్కే వస్తుంది.
సో ఈ పీస్ కూడా మనకి M to XXL లో అవైలబిలిటీలో ఉంది.
M to double. Next వచ్చేసరికి
One more beautiful boutique style, చిలక పచ్చ నెక్ అంతా కూడా మనకి కంప్యూటర్ మగ్గం వర్క్ వచ్చింది అండ్ విత్ లైనింగ్.
వరకు బటన్స్ వచ్చింది.
హ్యాండ్స్కి ఏమైనా వర్క్ ఉందా?
హ్యాండ్ కూడా ఇదిగోండి ఇక్కడ వర్క్ వస్తుంది.
సూపర్ సూపర్ సూపర్.
ఇలా టూ సైడ్స్ కూడా వర్క్. ఇది వచ్చేసరికి ఏమో ఇలా ఇదేంటి చందేరి దుప్పటా ఇది.
చందేరి వచ్చింది విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే గ్రీన్తో హైలైట్ చేశారు.
అవును, ప్యాంట్ కూడా సెల్ఫ్ వస్తుంది.
బాటమ్ లైనింగ్ ఉందా?
లైనింగ్ ప్యాంట్ కా లైనింగ్.
సో విత్ లైనింగ్ ఉంది. ఇవన్నీ కూడా medium, large, XL, 2XL sizes అనమాట.
అవును. సో నెక్స్ట్ వచ్చేసరికి లైట్ చార్ట్ అనమాట.
ఏ సూపర్ ఉంది, కూల్ కలర్,
లైట్ చార్ట్ ఇది వచ్చేసరికి ఇది కూడా సేమ్ సెల్ఫ్ కలర్ ప్యాంటే వస్తుంది. వర్క్ ఒకసారి వర్క్ చూడండి, ఎంత లేస్ వర్క్ వచ్చింది, మగ్గం వర్క్ వచ్చింది.
చాలా హెవీగా డిఫరెంట్ వర్క్ అయితే మాత్రం
అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్. ఇది మాత్రం డిజిటల్ దుప్పటా, ఎంత సాఫ్ట్ గా వస్తుందంటే అంత సాఫ్ట్ గా వస్తుంది.
బాగుంది. Very nice bottom.
So first dupatta చూపిస్తాను.
ఈ పీస్ లో కూడా మనకి వచ్చేసరికి medium, large, XL, 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
ఇప్పుడు చూపించే అన్ని కూడా మీకు ఓపెన్ పిక్ చేసింది. ఎల్ వచ్చింది, ఎం వచ్చింది, ఎక్సెల్ వచ్చింది. సైజెస్ వారీ అంటే అన్నిట్లో కూడా ఒక్కొక్క సైజ్ ఓపెన్ పిక్ అనమాట. ఇది చూడండి ఎంత హెవీ వర్క్.
పింక్ డిఫరెంట్గా ఉంది.
ఇదంతా కూడా పర్ల్స్ వర్క్. ఇది వచ్చేసరికి డాట్ వర్క్ లా వచ్చింది.
అవును, సెల్ఫ్ బాటమ్.
ఇది కూడా సెల్ఫ్ పింక్ కలర్ వస్తుంది. ప్యాంట్లు కూడా పక్కాగా వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసింది ఎం కాబట్టి ఎం సైజ్ ఇట్లా విడ్త్ వస్తుంది అనమాట.
ఇది ఎం సైజా?
ఇదిగోండి, ఇట్లా ఇంత విడ్త్ వస్తుంది, ఓన్లీ ఎం సైజ్.
జస్ట్ ఎం సైజ్ ఇంత వచ్చింది.
ఇది వచ్చేసరికి లోటస్ డిజైన్.
పెద్ద దుపట్టా సీక్వెన్స్ వచ్చింది మళ్ళీ దీని మీద అడిషనల్ గా పెద్ద దుపట్టా అనమాట.
అవును, చాలా బాగుంది అసలు, ఎంత బాగుంది తెలుసా అసలు. Only 999, M to XXL. ప్రతిదీ కూడా ఎం టు XXL. అంటే ఇలా combos 999 కి అసలు ఇవ్వరు.
Maroon
ఇదేమో patch work.
beautiful neck work, patch work and neck పూసలు చాలా బాగుందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా బాటము.
ఇది బుటా దుప్పటా వచ్చింది. బుటా
ఇందులో కూడా మనకి medium, large, XL, 2XL sizes. Price వచ్చేసరికి మనకి జస్ట్ 999 రూపీస్ ఓన్లీ అనమాట.
జస్ట్ 999 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కనకాంబరం కలర్ మగ్గం వర్క్.
కనకాంబరం షేడు,
ఇలా మగ్గం.
ఫుల్ వర్క్ వచ్చింది.
ఇది హ్యాండ్ చూసాం ఎంత డిఫరెంట్ గా ఉందో క్లాత్. ఇదంతా కూడా ఇట్లా షైడింగ్ గా వచ్చింది.
అవును, కాంట్రాస్ట్లో నావీ బ్లూ ఇచ్చారు.
దీనికి ఫుల్ కాంట్రాస్ట్. ఇక్కడ నావీ బ్లూ ఉంది కాబట్టి నావీ బ్లూ ప్యాంట్ వచ్చింది.
థ్రెడ్
అండ్ దుపట్టా వచ్చేసరికి కలంకారీ
ప్యూర్ కలంకారీ దుపట్టా. ఇందులో కూడా మనకి medium, large, XL, 2XL.
పైన
Price వచ్చేసరికి 999 rupees only, free shipping.
XL 2XL. So next one maroon colour. Maroon ఇదంతా కూడా బుట్ట.
ఇందాక మనము బచ్చల పండు చూసాం కదా, దానిలోనే మనకి మెరూన్ వచ్చింది.
దాంట్లోనే సేమ్ అది బాగుంది, ఇది కూడా బాగుంది.
Bottom, దుపట్టా
ఏది కావాలంటే అది. ఇవన్నీ కూడా ప్రజెంట్ క్రిస్మస్ కాబట్టి బాగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా ఉంటారు. ఇవన్నీ కూడా XL, XXL, M to L.
L.
medium, large, XL, 2XL sizes. And price వచ్చేసరికి మనకి 999, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట.
చాలా బాగున్నాయి. ఏ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్.
గుంటూరు Free shipping.
అన్ని కూడా మగ్గం works and computer works and digital wear. ఇలా ఇది ఏదో నెక్ వర్క్ కూడా వచ్చింది చూడు, అంబ్రిల్లా వచ్చింది. ఇది కూడా చాలా బాగున్నాయి అన్ని కూడా.
Middle cut. చాలా చాలా beautiful pieces,
yellow అన్ని సూపర్ ఉన్నాయి.
4 pieces
Only 999 rupees free shipping.
madam.
Chikankari work అండి, ఇది ఎప్పటికైనా ఫేమస్.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వరకు వస్తే 400 రూపీస్ అండి. Top, pant, Dupatta వస్తుంది.
400 rupees. So bottom top
3 colour charts ఉన్నాయండి. సైజ్ కి only XL size, 3 colours.
ఆహా, XL size. మనకి కలర్స్ వచ్చేసరికి dark army green and beautiful beautiful మనకి ఎల్లో కలరు అండ్ మనకి వచ్చేసరికి వంకాయ కలరు, మొత్తం మూడు.
వంకాయ కలర్
అండ్ బాందిని దుపట్టా, కాటన్ పెద్ద దుపట్టా వచ్చిందనమాట.
అంటే ప్రతిదానికి కూడా ఇదిగోండి ప్యాంట్ వస్తుంది అండ్ దుపట్టా
రియల్లీ నైస్.
దుప్పటా వస్తుంది.
వస్తుంది.
దుపట్టా వస్తుంది. ఓ dupatta మీద మనకి టాప్ కలర్ వర్క్ ఈ ప్రింట్ అయితే వచ్చిందనమాట.
సేమ్ యాజ్ it ఇలా ఉంటుంది అనమాట అవుట్లుక్.
ఇది మనకి look super. Madam sizes
ఎంత madam price?
400 rupees free shipping అండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్ అది.
400 only XL size.
Next వచ్చేసరికి Patiala pant, short top and chunni dupatta.
మొత్తం ఆల్ కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు కంప్లీట్గా,
కలెక్షన్ చూడటానికి తక్కువ ఉన్న అన్ని కలెక్షన్స్ ఉంటాయండి.
ఆల్ టైప్స్ మెయింటైన్ చేశారు.
ఇంకా స్టాక్ పెంచుతూ ఉంటాను, సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఓకే ఓకే. సో బ్యూటిఫుల్ కాటన్లో
400
ఇది కూడా 400. Size madam
XL,
అసలు cotton Patiala 400కి అసలు ఈ క్వాలిటీలో ఎక్కడ రాదు.
XL size and Pranjal
చాలా బాగుంది ప్రాంజల్లో అనమాట. Madam size madam?
only XL.
only XL.
XL. XL super piece. అసలు కలర్ డిఫరెంట్గా ఉంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, ఆనియన్ పింక్ కలర్.
అవునవునవును, విత్ లైనింగ్ ఉంది, విత్ లైనింగ్.
ప్యాంట్ అన్నిటికీ విత్ లైనింగే.
ఇది ప్రాంజల్కి అయితే లేదు. అండ్ ఫస్ట్ చూపించిన పీస్కి ఈ పీస్కి అయితే విత్ లైనింగ్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇది ఓవరాల్గా మేడం, దీనిలో sizes madam?
M to double XL madam.
Medium, large, XL, 2XL. Price madam?
400 rupees free shipping.
చూడండి అస్సలు సూపర్, సింగిల్ తీసుకోవచ్చు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. So one more beautiful,
ఆ 3XL to 5XL.
ఇది 3XL, 4XL, 5XL,
one more beautiful beautiful.
Double XL చెప్పేసాను. 3XL అంటే డబుల్ XL కూడా వస్తుంది.
So 2XL నుంచి అనమాట అయితే
cotton కదా. 2XL, 3XL, 4XL అయితే వస్తుంది.
4XL వస్తాయి అన్నమాట.
కాటన్ దుపట్టా. ఇవి కూడా 400 free shipping.
Free shipping.
So next ఇది మేడం.
400 madam. 3 piece.
So ఇది Copy colour.
Different colour బాగుంది.
సో దీనికి వచ్చేసరికి ప్యాంట్ ఇది ఇచ్చారనమాట, గ్రే యాష్ కలర్ ఇచ్చారు.
సూపర్.
దుపట్టా స్పెషల్ గా ఉంటుంది. ఎంత మేడం ఇది?
ఓ ఇది కూడా 3 పీస్ సెట్టా?
400.
400 rupees. Sizes madam?
M to double XL.
ఇది double XL pick
Medium, large, school.
Double XL.
అనమాట.
Super.
So ఇది కూడా వచ్చేసరికి కాటన్.
సో మనకు వచ్చేసరికి pure cotton, Lux green and మనకి వచ్చేసరికి సైడ్ కట్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్, అలానే దుపట్టా, కూల్ కాటన్లో దుపట్టా.
ఇది ఒకటి 350 free shipping అంతే.
350 free shipping. Super super super, అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ అసలు చూసారు కదా, ఈరోజు మనకి పార్టీ వేర్ నుంచి టాప్స్ వరకు అండ్ ఫ్రాక్స్ వరకు అన్నీ చూపించారు. Thank you madam, thank you so much.
Thank you madam. And ఇంకా వచ్చే సర్ప్రైజ్ ఏంటంటే లెగ్గింగ్స్ 1000కి 4 GM leggings, ankle length, M to double XL sizes వరకు ఉంటే ఎవరికైనా కావాలంటే DM చేయండి.
Ankles M to 2XL sizes మనకు వచ్చేసరికి జిఎం బ్రాండెడ్లో 1000కి 4 రూపీ 4.
4. ఇదిగోండి, ఏ కలర్స్ కావాలన్నా ఉన్నాయి.
ఓకే మేడం,
కలర్ షర్ట్ కావాలంటే DM చేయండి, పెడతాను.
తప్పకుండా తప్పకుండా. Thank you, thank you so much madam.
Thank you madam.